అసలు మనం విజయదశమిని ఎందుకు జరుపుకుంటాం? మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం అడుగుతాడు. దేవతలు కానీ రాక్షసులు కానీ గంధర్వులు కానీ యక్షులు కానీ ఎవరైనా సరే మహిషాసురుడిని చంపలేరు అని చెప్పి వరం అడుగుతాడు. బ్రహ్మదేవుడు ఒక్క స్త్రీ తప్ప నిన్ను ఎవ్వరూ చంపలేరు అని చెప్పి వరాన్ని ప్రసాదిస్తాడు. మహిషాసురుడు స్త్రీల పట్ల ఉన్న చిన్న చూపుతో సరే అంటాడు. వర ప్రభావంతో మదమెక్కిన మహిషాసురుడు దేవతలపై దాడి చేసి స్వర్గాన్ని ఆక్రమించుకుంటాడు. ఇంద్రుడు సహా సమస్త దేవతలు విష్ణుమూర్తి, శివుడు అలాగే బ్రహ్మ దగ్గరకు వెళ్లి రక్షణ కోరుతారు. అప్పుడు మహాశక్తి దుర్గాదేవి రూపంలో అవతరించింది. ఆమెకు దేవతలు తమ శక్తులను సమర్పిస్తారు. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణుమూర్తి తన చక్రాన్ని, వాయుదేవుడు తన గదను, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇస్తారు. ఈ విధంగా సమస్త దేవతల శక్తులు కలిసి అమ్మవారు రూపం దాల్చుతారు. తర్వాత అమ్మవారికి అలాగే మహిషాసురుడికి ఘోరమైన యుద్ధం జరుగుతుంది. తొమ్మిది రోజుల పాటు సాగిన భీకరమైన యుద్ధం తర్వాత పదవ రోజు అమ్మవారు మహిషాసురుడిని సంహరిస్తారు. ఆ తొమ్మిది రోజులే నవరాత్రులు అయ్యాయి. పదవ రోజు అమ్మవారు రాక్షసుడిపై విజయం సాధించడంతో ఆ రోజు విజయదశమి అయ్యింది.